Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. రాజకీయ నాయకులు మాటలు చెప్తారు కానీ చేతల్లో చూపించరు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతి గ్రామంలో తిరుగుతారు, జిల్లాలలో తిరుగుతారు, నియోజకవర్గాల్లో తిరుగుతారు, రాష్ట్రమంతా తిరుగుతారు. తిరిగి చాలామంది కష్టాల్లో ఉన్న పేదలను కలుస్తూ ఉంటారు. మేము అధికారంలోకి వస్తే మీకు కష్టాలు తొలగిపోయేలా తప్పకుండా మా నుంచి మీకు సహాయ సహకారాలు ఉంటాయి, మీ సమస్యలు పరిష్కరిస్తామని రాజకీయ నాయకులు చెప్పడం చరామామూలే. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం ఆ పేదలు గుర్తుండరు. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, రాజకీయ నాయకులు ఎవరైనా ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఎక్కువగా ప్రజల్లో ఉంటారు. ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఆ సమస్యలు ప్రభుత్వాలు పరిష్కరించలేదని ప్రజల తరపున పోరాడుతున్నట్లు నటిస్తారు కొంతమంది రాజకీయ నాయకులు. తర్వాత వాళ్ళు అధికారంలోకి వచ్చాక ఆ విషయాలను మర్చిపోతారు పూర్తిగా. ప్రతిపక్షంలో నాయకులు ఉన్నప్పుడు ప్రజల మీద ఎంత ప్రేమ, అభిమానం చూపిస్తారో అధికారంలోకి వచ్చాక అవన్నీ మర్చిపోతారు, వాటిని పట్టించుకోరు. ఎవరికైతే వారు హామీలు ఇచ్చింటారో మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళరు. ఇది రాజకీయ నాయకులకు పరిపాటి. ఎక్కువగా పేదలు మా నాయకుడు వచ్చాడు, మా కష్టాలు చెప్పుకుంటే తీరిపోతాయి, ఖచ్చితంగా సహాయం చేస్తారని పేదలు నాయకుల దగ్గరికి వెళ్ళి తమ సమస్యలు చెప్పుకొని వారి గోడును వెళ్ళబుచ్చుకుంటారు. కానీ అప్పటికి మాత్రం నాయకులు వింటారు. ఎందుకంటే అప్పుడు వారు ప్రతిపక్షంలో ఉంటారు కాబట్టి అధికార పక్షంపై ఆరోపణలు చేయాలంటే ప్రజల కష్టాలు వాళ్ళకి తెలియాలి. కాబట్టి ఆ సమయంలో ఖచ్చితంగా ప్రజలు ఎంతమంది వచ్చి మాట్లాడినా వారి సమస్యలన్నీ వింటూనే ఉంటారు. కానీ అధికారంలోకి వచ్చాక నాయకుల దగ్గరికి ఈ ప్రజలు కానీ పేదలు కానీ వెళ్ళే అవకాశం ఉండదు. అధికారంలోకి వస్తానే వారికి సెక్యూరిటీ పెరుగుతుంది, హోదా పెరుగుతుంది, వారి చుట్టూ బలగం ఉంటుంది. కాబట్టి పేదలు స్వతహాగా పోయి వారిని కలిసే అవకాశం ఉండదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడే నాయకులు ఎక్కువగా ప్రజలకు అందుబాటులో ఉంటారు. తాజాగా మీకు ఒక కేసు గురించి చెప్తాను. ఈ కేసు గురించి 2024 ఎన్నికల్లో కూటమి నాయకులు ప్రచారం చేసి లాభం పొందారు. ఎక్కువగా ప్రస్తుత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సుగాలి ప్రీతి కేసు గురించి చాలా ఎక్కువగా మాట్లాడారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న ఆ కేసు గురించి పట్టించుకోవడం లేదని చాలా ఆరోపణలు చేశారు. రాజకీయంగా ఆ కేసును వాడుకున్నారు. ఆ కేసు ఏం జరిగింది, ఏం జరగబోతుంది, అది ఎక్కడ జరిగింది అనేది ఇప్పుడు మనము తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా దిన్నెదేవరపాడులోని కట్టమంచి రామలింగారెడ్డి ఆశ్రమ పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న సుగాలి ప్రీతి అనే ఒక విద్యార్థినిపై అత్యాచారం చేశారు. తర్వాత హత్య చేశారు. ఇది ఎప్పుడు జరిగింది? 2017 ఆగస్టు 19వ తేదీన ఈ సంఘటన జరిగింది. అప్పట్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండేది. అప్పుడు ప్రస్తుత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చాలా వ్యాఖ్యలు చేశారు. తర్వాత విద్యార్థిని తల్లిదండ్రులు పాఠశాల యాజమాన్యానికి సంబంధించిన వారి కుమారులే తమ బిడ్డపై అత్యాచారం చేసి హత్య చేశారని ఆరోపణలు చేశారు. ఈ కేసును సిబిఐకి అప్పగించాలని హైకోర్టులో పిటిషన్ వేశారు. అయితే తాజాగా ఆ కేసు పైన సిబిఐ అధికారులు కోర్టులో ఒక పిటిషన్ వేశారు. చెన్నై సిబిఐ కార్యాలయం సూపరింటెండెంట్ రఘురామ రాజన్ ఈ కేసుపై విచారణ సాధ్యం కాదు, తగినంత మంది అధికారులు లేరని కోర్టులో పిటిషన్ వేశారు. సిబిఐ ఈ కేసును దర్యాప్తు చేయలేదు. విద్యార్థిని తల్లిదండ్రులు వేసిన పిటిషన్ కొట్టివేయాలని సిబిఐ అధికారులు కోర్టును ఆశ్రయించారు. 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు విద్యార్థిని సుగాలి ప్రీతి తల్లిదండ్రులు అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలవడం జరిగింది, తమకు న్యాయం చేయాలని. ఈ కేసును సిబిఐకి అప్పగించాలని కోరారు. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసును సిబిఐకి అప్పగించాలని కేంద్రానికి కూడా లేఖ రాయడం జరిగింది. అలాగే ఆ కుటుంబానికి 8 లక్షల పరిహారం, 5 ఎకరాల భూమి, ఇంటి స్థలం 5 సెంట్లు, సుగాలి ప్రీతి తండ్రికి ఉద్యోగం కూడా కల్పించారు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు. అయితే వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు చాలాసార్లు ఆ కుటుంబం దగ్గరికి వెళ్ళారు, తల్లిదండ్రులను పరామర్శించారు. తప్పకుండా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే న్యాయం చేస్తామని వారికి మాట కూడా ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు 2024 ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. కానీ ఈ కేసు గురించి మాత్రం మాట్లాడడం లేదు. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు సుగాలి ప్రీతి కేసుపై ఎన్నో ఆరోపణలు, విమర్శలు చేసిన పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు మౌనం అయిపోయారు. ప్రస్తుతము ఈ కేసును మేము విచారించలేమని సిబిఐ అధికారులు కోర్టును ఆశ్రయించారు. కేంద్రంతో ఎంతో సన్నిహితంగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఒక లేఖ రాసి సిబిఐ విచారణ జరపాలి, సుగాలి ప్రీతి కేసులో నిజ నిజాలు తెలియాలని ఆయన లేఖ రాయొచ్చు. కానీ ఆయన ఏం పట్టించుకోవడం లేదు.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విపరీతంగా విమర్శలు చేసిన పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు మౌనంగా ఉండడానికి కారణం ఏంటి? గతంలో చాలాసార్లు ఆ కుటుంబాన్ని కలిసిన పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడెందుకు కలవడం లేదు? ఇప్పుడెందుకు ఆ కేసు గురించి మాట్లాడడం లేదు? ఎందుకు వారికి న్యాయం చేయడం లేదు అనే ప్రచారం ఇప్పుడు ఎక్కువగా సాగుతుంది. అప్పట్లో విద్యార్థిని సుగాలి ప్రీతి అత్యాచారానికి గురై హత్య చేయబడినప్పుడు కేసులు నమోదు చేయకపోవడంతో సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేశారు. తర్వాత పోక్సో కేసు కింద పలు సెక్షన్లతో కేసు నమోదు చేయడం జరిగింది. అయితే ఆ కుటుంబానికి మాత్రం ఇంతవరకు న్యాయం జరగలేదు. 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. 2017 సంవత్సరంలో ఈ సంఘటన జరిగింది. అయితే ఆ 2 సంవత్సరాలు ఆ కుటుంబానికి న్యాయం జరగలేదు. తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చాక పరిహారం అందించారు, భూమి ఇచ్చారు, ఉద్యోగం ఇచ్చారు. కానీ కేసు కూడా సిబిఐ దర్యాప్తు చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రానికి లేఖ రాయడం కూడా జరిగింది. ఇప్పుడు 2024లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 8 నెలలు కావస్తుంది. ఇప్పటి వరకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సుగాలి ప్రీతి కేసు గురించి మాట్లాడలేదు, ఆ కుటుంబాన్ని కలవలేదు. దీనిపై ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అనేక విమర్శలు చేస్తున్నారు. గతంలో నోరు చించుకొని మాట్లాడిన పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఎక్కడున్నారు? ఎందుకు ఆ బాధిత కుటుంబానికి న్యాయం చేయలేకపోతున్నారు? రాజకీయంగా ఆ కేసును వాడుకున్నారు కదా, ఇప్పుడు ఏమైంది? మీరు డిప్యూటీ సీఎంగా ఉన్నారు కదా, కేంద్రంతో మాట్లాడి కేంద్రానికి లేఖ రాసి ఈ కేసుపై సిబిఐ దర్యాప్తు చేయాలి అని పవన్ కళ్యాణ్ గారు గట్టిగా నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా సిబిఐ విచారణ జరిగే అవకాశం ఉంటుంది. కానీ ఎందుకు ఆయన మౌనం అయిపోయారు, ఆ కేసు గురించి మాట్లాడడం లేదు. ఒక పేద కుటుంబానికి అన్యాయం జరిగితే దాదాపు 7 సంవత్సరాలు కావస్తున్నా పేద కుటుంబానికి న్యాయం జరగడం లేదు. ఇలా కేసులు నీరుగారిపోతూ ఉంటే, నిందితులకు శిక్ష పడకపోతే యథావిధిగా ఇలాంటి సంఘటనలు కొనసాగుతాయా లేదా అనేది ఒక్కసారి రాజకీయ నాయకులు ఆలోచించాలి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకలా, అధికార పక్షంలో ఉన్నప్పుడు ఒకలా నాయకులు ప్రవర్తించడం మంచిది కాదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కంటే అధికారంలో ఉన్నప్పుడే ఎక్కువగా ప్రజా సమస్యలు పరిష్కరిస్తూ ఎవరైనా బాధితులుంటే వారికి న్యాయం చేయాల్సిన అవసరం రాజకీయ నాయకులపై, ఆ ప్రభుత్వంపై ఉంటుంది. ఒకటైతే గ్యారంటీగా చెప్పవచ్చు, పేదలకు అన్యాయం జరిగితే వారికి న్యాయం జరగడం అంత ఈజీ కాదు.
పేదలు పెద్ద పెద్ద వారిని కలవలేరు, వారు డబ్బులు పెట్టి లాయర్లను నియమించుకోలేరు, వారు పెద్ద పెద్ద వారికి తిరగడానికి ఆర్థిక స్తోమత ఉండదు. అలాంటప్పుడు ప్రభుత్వాలే ఇలాంటి ఘటనలపై స్పందించి చర్యలు తీసుకొని పేదలకు న్యాయం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఏది ఏమైనా పవన్ కళ్యాణ్ గారు ఈ కేసులో మౌనంగా ఉంటే ఖచ్చితంగా ఆయనపై ఎక్కువగా విమర్శలు వచ్చే అవకాశం ఉంటుంది.